నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? rasam. రసమే కానీ చాలా స్పెషల్ అండి, మంచి హెల్దీ. నేనైతే ఇక్కడ మునక్కాడలతో చేసుకున్నాను. మరి మునక్కాడలు ఎక్కడ ఏం కనిపించట్లేదని చూస్తున్నారా? ఇందులోకి మునక్కాడలు, టమాటో చక్కగా ఉడికించుకొని మొత్తంగా మెత్తగా మెదిపేసేసి చేసుకున్న rasam ఇది. మునక్కాడలు ఎవరైనా నమలలేక పక్కన పడేసేసి అందులో అవన్నీ రాలేదు, మనకి విటమిన్స్ దొరకట్లేదు అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మునక్కాడలో ఉన్న సారం అంతా కూడా మనకి ఈ రసంలోకి వచ్చేస్తుంది. మరి ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మరి ఫుల్ రెసిపీ కోసం వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ మునక్కాడలతో rasam పెట్టుకుంటున్నాను. rasam ఏంటా మునక్కాడలతో అని చూస్తున్నారా? ఈ ప్రాసెస్ చూడండి, ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నేను ఇందులోకైతే రెండు మునక్కాడలు తీసుకొని పెద్ద టమాటో ఒకటి తీసుకున్నాను. ఇక్కడ టమాటో డామినేట్ చేసినట్టుగా ఉండకూడదండి, అందుకే మునక్కాడల కన్నా కూడా టమాటో తక్కువ తీసుకున్నాను. ఇందులోకైతే ఒక గ్లాస్ వరకు ఒక అవి మునిగే వరకు వాటర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. నాలుగు విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఇందులోకైతే మసాలా కోసం ఘాటుగా ఉండటానికి మిరియాలు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక ఏడెనిమిది, కొద్దిగా కరివేపాకు తీసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను వీటిని. ఆవిరంతా అయిపోయాక మూత తీస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం కూడా మునక్కాడతో సహా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే నేను మొత్తం మెత్తగా మెదిపేస్తున్నాను. మునక్కాడలో ఉండే rasam అంతా కూడా మొత్తం దిగిపోవాలి. చూడండి, మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఇంకో కప్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం కూడా ఫిల్టర్ చేసేసుకుంటున్నాను దీంట్లోకి. మొత్తం పిప్పంతా కూడా పైనే ఉండిపోవాలి. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ తీసుకోవట్లేదు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను.
ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యేటప్పుడే తాలింపు గింజలు మొత్తం వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయ కూడా, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు నేను మునక్కాడ rasam ఉంది కదా, ఫిల్టర్ చేసుకున్నాను కదా, ఈ ఫిల్టర్ చేసుకున్న rasam అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే హై ఫ్లేమ్లోకి టర్న్ చేసి ముందు స్టవ్ని గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి వేస్తున్నాను. అలాగే పులుపు లేకుండా rasam ఉండదు కాబట్టి నేనైతే కొద్దిగా చింతపండుని పలుచగా కలుపుకొని ఇందులోకి వేస్తున్నాను. వీటన్నిటితో పాటు ఉప్పు లేకుండా టేస్టే ఉండదు కదా, అందుకోసమే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. పసుపు లేనిదే మనకి కూరలోకి పొయ్యి పొయ్యి మీద నుంచి అయితే కూర కిందే పెట్టాం. కొద్దిగా పసుపు కూడా మంచి యాంటీబయాటిక్ కదండి, అందుకు. ఇంకా నేను ఇందులోకి కారం వేయట్లేదు, ఇందులో వేసిన మిరియాల పొడి ఘాటు సరిపోతుంది. మీకు ఇంకా చాలలేదనుకుంటే కొంచెం మిరియాలనే వేసుకోండి, కానీ కారం మాత్రం వేయొద్దు. కారం వేయటం వలన టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. కొంచెం మరగనిస్తున్నాను వీటిని. ఇప్పుడు ఈ ఫ్లేవర్ అంతా పట్టాలి కదా రసంకి, అందుకోసం. చూడండి, ఇలా rasam అంతా మరిగేటప్పుడే చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారా, మునక్కాడతో rasam రెడీ అయిపోయింది. కానీ కాడలు లేకుండా, ఏ ముక్కలు కూడా, టమాటా తొక్క కూడా కనిపించకుండా. మీరు రసంలో బెల్లం ఇష్టపడే వాళ్ళు చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం స్కిప్ చేసేసాను ఇక్కడ. చూసారు కదా, rasam అయితే రెడీ అయిపోయింది మునక్కాడలతో. మునక్కాడలు మునక్కాడగా ముక్కగా కనిపించకుండా, టమాటో తొక్క కూడా కనిపించకుండా చాలా చక్కగా రైస్లో కలిసేలాగా ఉంది. రసంలో rasam అయితే మనకి రైస్లోకి, వైట్ రైస్లోకి బాగుంటుంది, మనకి దోశ ఇడ్లీలోకి కూడా సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని like చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.